రాముడి శ్రీరాముడు మరణం గురించి ప్రత్యేకంగా వాల్మీకి రామాయణంలో స్పష్టంగా పేర్కొనలేదు. అయితే పురాణాలు, ఇతర హిందూ గ్రంథాల ప్రకారం శ్రీరాముడు చరమాంతానికి వచ్చినప్పుడు అతను తన అవతారాన్ని పూర్తి చేసిన తరువాత అయోధ్యను వదిలి సరయూ నదిలో ప్రవేశించి స్వర్గానికి, వైకుంఠానికి చేరాడు అని చెబుతారు. ఇది భక్తుల నమ్మకానికి అనుగుణంగా దేవుడి లీల, దివ్య ఆట గా పరిగణించబడుతుంది. ఆయన ధర్మాన్ని స్థాపించడానికి భూమికి వచ్చిన ఒక అవతారంగా తన పని పూర్తయ్యాక తిరిగి విష్ణులో విలీనమయ్యాడు అనే విశ్వాసం ఉంది. మరికొంత సమాచారం ప్రకారం రాముడు జల సమాధి, వాటర్ సమాధి తీసుకున్నాడు. అంటే అతను సరయూ నదిలో ప్రవేశించి తన శరీరాన్ని త్యజించాడు. చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ఇది పురాణాల పరంగా లోతైన విషయమే. ఈ సందర్భాన్ని వాల్మీకి రామాయణం యొక్క ఉత్తరకాండ మరియు ఇతర పురాణ కథనాలు ఆధారంగా వివరిస్తారు. రాముడు ఎలా చనిపోయాడు? రాముడు తన అవతార ధర్మాన్ని పూర్తి చేశాక భూమిపై తన పని పూర్తయినట్లు భావించాడు. అప్పటికి లక్ష్మణుడి శరీరాన్ని త్యజించడం కూడా జరిగిన తర్వాత. అంతలో కాలదూతుడు, టైమ్స్ మెసెంజర్, రాముని దగ్గరికి వచ్చి రాముడికి కాలం పూర్తి అయినదని తెలిపాడు. ఈ పరిణామాల తర్వాత రాముడు అయోధ్యను వదిలి సరయూ నదికి వెళ్ళాడు. అక్కడ జల సమాధి తీసుకుని తన దేహాన్ని త్యజించి విష్ణులోకానికి తిరిగిపోయాడు. ఇది విష్ణు అవతారం గా వచ్చిన రాముడు భూమిపై తన లీల ముగించిన ఘట్టం. అప్పుడు హనుమంతుడు ఏమి చేస్తున్నాడు? హనుమంతుడు రాముని ఆజ్ఞకు ఎంత విశ్వాసంతో జీవించే వ్యక్తో మనకు తెలుసు. అయితే రాముడు భూమిని విడిచిపెడుతుండగా హనుమంతుడికి కూడా వెళ్లమని సూచించగా హనుమంతుడు, ప్రభూ, మీరు నాకు ఇచ్చిన సేవాధికారం ఇంకా పూర్తి కాలేదు. మీరు భక్తులందరికీ కనిపించేలా వారి సేవకు నన్ను భూమిపై ఉంచండి అని వేడుకున్నాడు. రాముడు హనుమంతుడి భక్తిని చూసి ఆశీర్వదించి కలియుగం వరకు భూమిపై నివసించు, నా నామస్మరణ చేసే భక్తులకు సహాయం చేయు అని అనుగ్రహించాడు. దీనర్థం హనుమంతుడు రాముని మరణ సమయంలో కూడా ఆయన్ని విడిచిపెట్టలేదు. కాని తన సేవ కోసం కలియుగం వరకు భూమిలో ఉన్నాడని ఆయనను చిరంజీవిగా ప్రకటించారు. ఇందుకే మనం హనుమంతుని చిరంజీవిగా పూజిస్తాము. చాలామంది నమ్మకం ప్రకారం హనుమంతుడు ఇప్పటికీ జీవించి ఉన్నాడు భక్తుల రక్షణ కోసం.